మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అంటే వాస్తవంగా పెద్దలు ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారు పేర్కొన్నట్టు అటు ధర్మపురి మండలం కానీ ఇటు బీర్పూర్ మండలం కానీ ఈ రెండు మండలాలు కూడా ఏదైతుందో అటు అప్పర్ రీచ్ ఏదైతుందో Rolla Vagu Project, టేలెండ్ ప్రాంతం అంతా ఏదైతున్నదో లిఫ్ట్లపై ఆధారపడి రెండు మండలాలు కూడా ధర్మపురి కానీ బీర్పూర్ కానీ. ఇప్పుడు Rolla Vagu Project ఏదైతుందో గతంలో 0.25 TMC నిల్వ సామర్థ్యంతో కొనసాగుతుంది. దాన్ని ఏదైతుందో ఆధునీకరణ ఆలోచన ఏదైతే తెర మీదకి రావడం జరిగిందో 1 TMCకి నిల్వ సామర్థ్యం పెంచాలి, పెంచగలిగినట్టయితే ఇంకా రెగ్యులేట్ అవుతుందని చెప్పిన భావనతోని మరి వాళ్ళు ఏ ఆలోచనతో చేసిందో ఏంటో కానీ అసలు ఇప్పుడు ఈ 0.25 TMCకి 1 TMCకి పెరుగుదల చేయాలని తలంచినప్పుడు అదనంగా సబ్మెర్జెన్స్ వచ్చేటువంటి ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో అనుమతి పొందటానికి ప్రతిపాదన అనేది మీరు ఎస్టిమేట్ పొందుపరచాలి. ఇది ఎస్టిమేట్ పొందుపరచాలి. అదేమైపోయిందంటే వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా ఈ 0.25కి 1 TMCకి ఇదే నిల్వ సామర్థ్యం పెంచడంతో అదనపు సబ్మర్జెన్స్ ఏదైతే వస్తుందో ఫారెస్ట్ రిజర్వ్ ల్యాండ్ దానికి సంబంధించినటువంటి ఒక సేకరణ ప్రక్రియ అసలు ప్రతిపాదనని వాళ్ళు పొందించలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి అక్కడ ధర్మపురి లక్ష్మణ్ గారు ఎమ్మెల్యే గెలవడమే కానీ ఈ ప్రతిపాదన ఏదైతుందో మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లటము అప్పుడు ఇది ప్రతిపాదించడం. సరే, ఇది రొటీన్ ప్రాసెస్. దానికి కావాల్సినటువంటి ఒక ప్రత్యామ్నాయ రెవెన్యూ ల్యాండ్ వల్ల సమకూర్చు. ఆ ప్రత్యామ్నాయ రెవెన్యూ ల్యాండ్ సమకూర్చడానికి కొరకు ఏదైతుందో జిల్లా కలెక్టర్ గారు దాన్ని వర్కౌట్ చేస్తుంది, జరిగిపోతుంది. ఇప్పుడు ఈ లోపల రైతు ఇబ్బంది జరుపుకుంటూ ఉండాలనంటే ఆ 0.25 TMC నీరు నిల్వ చేయడానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ఎటువంటి అభ్యంతరం ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే ఆల్రెడీ సబ్మర్జ్డ్ ల్యాండ్ కాబట్టి. ఇప్పుడు మీరు షట్టర్ బిగించినా కానీ 0.25 TMC కంటే అదనంగా నీరు నిల్వ చేసినప్పుడు మాత్రమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ప్రత్యామ్నాయ ల్యాండ్ సమకూర్చి అనుమతులు వచ్చేంత వరకు వాళ్ళు అనుమతించారు. 0.25 TMC వరకు ఏదైతే వాళ్ళ అభ్యంతరం తెలపడానికి కూడా అవకాశం లేదు. ఇది గతంలో రివ్యూలలో శ్రీధర్ బాబు గారు వచ్చినప్పుడు లక్ష్మణ్ గారు అందరం కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినాం. తర్వాత ఇరిగేషన్ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళినాం. ఇప్పుడు ఏంటంటే గతంలో మీరైతే అనుభవపూర్వకంగా చూస్తుంది ఇక్కడ ఆ 0.25 TMC కావాల్సినటువంటి ఒక నిల్వ సామర్థ్యాన్ని షట్టర్స్ బిగించి రైతులకు ఏదైతుందో ఈ విధంగా ఇబ్బంది ఇంతవరకు ఏ విధంగా కొనసాగిందో దానికి వాళ్ళ విప్ గారు పేర్కొన్నట్టు ఏదైతున్నదో అటు సంబంధిత శాఖ మంత్రి గారితో మాట్లాడమే కానీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వర్క్ ఏ విధంగా ప్రొసీడ్ కావాలి ఆ చర్యలు చేపట్టడం. ఇప్పుడు ఏదైతే రబీకి సంబంధించి వెను వెంటనే ఇప్పుడు గత సంవత్సరం ఏదైతుందో తాత్కాలికంగా మీరు బండ్ ఏర్పాటు చేసి నీళ్ళు ఇచ్చి ఇప్పుడు తాత్కాలికంగానే ఇప్పుడు 3 మాసాలు పంట నీళ్ళు ఇవ్వాల్సింది. ఒకటి శాశ్వత ప్రక్రియ, రెండవది ఈ పంట రబీ పంట మనం కాపాడాలి. ముందు ఈ రబీ పంట కాపాడుకోవాలి. దాంతో టేలెండ్కి సంబంధించి ఇటు మన బీర్పూర్ మండలానికి సంబంధించే కానీ ఇటు కింద ధర్మపురి మండలానికి సంబంధించే కానీ ఒక దాదాపు 10 లిఫ్ట్లు ఉన్నాయి. ఈ 10 లిఫ్ట్లు కూడా టేలెండ్ ప్రాంతం పూర్తిగా గోదావరి నది పైన ఆధారపడి పైన ఏదైతుందో ఈ సదర్మట్ బ్యారేజ్ దగ్గర గేట్లు అమర్చడంతో కిందికి పూర్తిగా మీకు వాటర్ లీకేజ్ లేకుండా అయిపోయింది. సాధారణంగా మనం ఫిబ్రవరి మార్చి మన సమస్య ఉత్పన్నమవుతుంది ఎప్పుడైనా. ఆ కిందికి లీకేజ్ లేకపోవడంతో ఏదైతుందో ఈ సమస్య మనకు కొంత అడ్వాన్స్ అయింది.